నమస్కారం. ఈరోజు మనం యంత్రం అంటే ఏమిటి, మంత్రము, యంత్రము, తంత్రము వీటి మధ్య ఉన్నటువంటి సంబంధం ఏమిటి అనే విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం. అసలు యంత్రం అంటే ఏమిటి? కొన్ని బీజాక్షరాల సమూహంతో కూడిన ఒక చక్రం. దీంట్లో ఏముంటాయి? సరళ రేఖలు, త్రిభుజాలు, బహుభుజాలు, వృత్తములు, కోణాలు, ఇలా వీటితో చిత్రాలతో రూపించినటువంటి బీజాక్షరాలు కూడా ఉంటాయి. ఇవన్నీ రాగి రేఖ మీద కానీ, వెండి రేఖ మీద కానీ, లేదా బంగారం రేఖ మీద కానీ, లేదా భూర్జపత్రం మీద కానీ, లేదా కాగితం మీద కానీ లిఖిస్తారు. దేవాలయాల విగ్రహ ప్రతిష్ఠ జరిగేటప్పుడు ఖచ్చితంగా విధిగా శాస్త్రోక్తంగా ఆగమశాస్త్రం ప్రకారంగా విగ్రహ పీఠం దిగువన ఒక యంత్రం వేస్తారు. వేసి నవరత్నాలు, పాదరసము, పంచలోహాలు ఇవన్నీ వేస్తారు. ఏ దేవత విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందో ఆ దేవతకు సంబంధించి బీజాక్షరాలు మాత్రమే అందులో ఉంటాయి. ఇది కాక మంత్ర తంత్రశాస్త్ర గ్రంథాలలో శాంతి, వశ్యము, స్తంభనము, ఉచ్చాటనము, విద్వేషణము, మారణము అని ఆరు రకాల ప్రయోజనాల కోసం, అంటే షట్కర్మలు అంటారు. మంత్రాలు, యంత్రాలు వేరువేరుగా ఉన్నాయి. యంత్రం చుట్టూ భూపురం ఉంటుంది. భూపురం అంటే తెలుసు కదా, ఒక గడపలాగా పెట్టేసి ఉంటుంది, దాన్ని భూపురం అంటారు. ఈ భూపురం ఏంటి? నాలుగు ప్రధాన దిక్కుల్లో ద్వారాల్లాగా ఉంటుంది. ఓకే, నలు చదరపు గోడలాగా ఉంటుంది. యంత్రం మధ్యన మంత్రము, ఒక బీజం ఉంటుంది. ఈ ఎనిమిది దిక్కుల్లో కూడా, అంటే దిక్కులు విదిక్కులు, నాలుగు దిక్కులు నాలుగు దిక్కులు కలిపి వరుసగా లమ్ము, రమ్ము, హమ్ము, షం, వం, యం, సం, శం అనే బీజాక్షరాలు తూర్పు దిక్కు మొదలుకొని రాస్తారు. ఓకే, సరే. ఇప్పుడు నెక్స్ట్, అసలు యంత్రం అంటే ఏమిటి? యంత్రం యొక్క దాని అర్థం ఏంటి అసలు? ఫస్ట్ యంత్రం అంటే సాహిత్యపరమైన అర్థం మెషీన్ అంటారు. అంటే ఒక చోట చేర్చబడిన భాగాలు, అసెంబుల్డ్ పార్ట్స్. ఎలాగైతే ఒక మెషిన్ ఒక పని చేయటానికి తేలికగా వేగవంతంగా చేస్తుంది అంతే కదా. మెషిన్ పెట్టుకున్నామంటే ఏం చేస్తుంది? ఒక పనిని సులభతరం చేస్తుంది. మనకు కావాల్సిన పనిని సులభతరం అంటే వేగవంతంగా చేస్తుంది, సునాయాసంగా చేస్తుంది, అంతేనా? అసెంబుల్డ్ పార్ట్స్, దాంట్లో అనేక రకాల పార్ట్స్ కలయిక ఉంటుంది. అలాగే యంత్రంలో కూడా అనేక రకాల సరళ రేఖలు, త్రిభుజాలన్నీ కలిసి ఉంటాయి.
మంత్ర విద్య యొక్క డెవలప్డ్ స్టేజ్ని యంత్ర విద్య అంటారు. మంత్ర విద్య యొక్క డెవలప్డ్ అభివృద్ధి చెందిన దశే యంత్ర విద్య. ఇది కూడా మంత్ర సాధనలో ఒకానొక అంతర్భాగము, ఇంటిగ్రల్ పార్ట్. మంత్రము మరియు యంత్రము కలిసి ఒకేసారి ఉపయోగిస్తే సాధన యొక్క ఫలితాలు ఖచ్చితంగా వచ్చి తీరతాయి. వాస్తవానికి మంత్రము మరియు తంత్రము ఒకదానికొకటి విడదీయలేని సంబంధం ఉందన్నమాట. అంటే కాంప్లిమెంట్ ఈచ్ అదర్, ఈ రెండు దీనికి దానికి అంత అవినాభావ సంబంధం ఉంది. మంత్రము అనేది ఇది ఒక మార్గం అయితే, అంటే పాత అయితే, యంత్రము దానికి మాధ్యమం, మీడియా. అది ఒక మీడియా. ఎలాగంటే ఇప్పుడు శరీరంలో మనకి కాల్షియం అందాలి. కాల్షియం అందాలంటే డైరెక్ట్గా కాల్షియం అందదు, విటమిన్ డి ఉంటేనే కాల్షియం వెళ్తుంది. అందుకని వైటమిన్ డి ట్యాబ్లెట్స్ వేసుకోండి అంటారు. కాల్షియం ఉంటుంది కానీ అది అందాలంటే ఏంటి, విటమిన్ డి కావాలి దానికి మాధ్యమం. అలాగే మంత్రము మార్గం అయితే యంత్రము దానికి మీడియా. ఓకే, యంత్రము ప్రాముఖ్యత ఏంటి? హిందూ మతము మరి ఇస్లాము మరియు బౌద్ధంలో కూడా ఈ యంత్రాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. హిందూ, బౌద్ధ మరి ఇస్లాం ఈ మతాల్లో తాయెత్తులు యంత్రాలపై అపారమైన విశ్వాసం. ఎంతంటే తెలుసు మనకి, ఇళ్ళ దగ్గర హిందువులు కానీ ఎవరైనా కానీ ఏదైనా ఉందనుకోండి, ఒక ఇమామ్ గారి దగ్గరికో లేకపోతే ఒక ముస్లిం ఓ కాజీ గారి దగ్గరికో ఎవరో ఒకరి దగ్గరికి వెళతారు. ఓ తాయెత్తు చేయించుకుని ఇట్లా చేయించుకుని వస్తూ ఉంటారు. తాయెత్తుని అమ్యులెట్స్ అంటారు. ఓకేనా, యంత్రం. సో వాళ్ళల్లో కూడా ఇది ఉన్నది. దానికి చాలా లోతైనటువంటి ఉంది, నేను చెప్తాను. నవనాథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు కూడా ఒక ముస్లిం ఆయన కూడా దత్తాత్రేయుల యొక్క శిష్యరికంలో ఒకళ్ళు ఉన్నారు. నేను చెప్తా దాని గురించి ఈసారి. ఓకే, తర్వాత ఇస్లాం మతస్థులు ఖురాన్ ప్రకారం ప్రకృతిని ఎంతగా విశ్వసిస్తారో అంతే నమ్మకం, అంతే విశ్వాసం తాయెత్తులపైన కూడా అలుగుంటుంది వాళ్ళకి. తంత్రశాస్త్రం యొక్క ప్రధాన మాధ్యమం కూడా యంత్రమే. అంతే, ఇప్పుడు తంత్రం చేస్తారు, యంత్రంతోనే తంత్రం చేయాలి తప్ప ఈ యంత్రం లేని తంత్రం లేదు. క్లుప్తంగా చెప్పాలంటే అసాధ్యమైన పనిని సుసాధ్యం చేసే డ్రాయింగ్నే యంత్రం అంటారు. అది ఇంగ్లీష్లో the drawing that makes impossible work possible is called machine, that is yantra, is called yantra. దీన్ని ఏట్ల మీద ఉపయోగించి రాయాలి చెప్పాను ఇందాక. కాగితము, భూర్జపత్రం, బెర్చ్ ట్రీ, లేదా బంగారం, వెండి, రాగి రేకుల మీద అంకెలు లేదా పదాలు లేదా ఈ రెండింటి కలయికతో ఏదైనా ఒక రేఖాగణిత నిర్మాణం అంటే జామెట్రికల్ కన్స్ట్రక్షన్ చేస్తే దాన్ని యంత్రం అంటారు. రేఖలు లైన్స్, కోణాలు యాంగిల్స్, త్రిభుజాలు ట్రయాంగిల్స్, చతుర్భుజం క్వాడ్రిలేటరల్, దీర్ఘచతురస్రం రెక్టాంగిల్, చతురస్రం స్క్వేర్, వృత్తము సర్కిల్, పంచభుజి పెంటగాన్, షడ్భుజి హెక్సాగాన్, అష్టభుజి ఆక్టాగాన్, షట్కోణం హెక్సాడెసిమల్, బిందువు పాయింట్, ఇవన్నీ కూడా యంత్రంలో భాగాలు. వీటితో ఏదో ఒక దాంతో యంత్రం తయారు చేస్తారు. సో మొదలైన వాటితో ఏదైనా ఒక రేఖాగణిత నిర్మాణాన్ని, the geometrical కన్స్ట్రక్షన్ని యంత్రం అంటారు. అది కూడా చాలా లెక్కల ప్రకారం గీయాలి. ఏదో షట్కోణం వేయమన్నారు కదా అని చెప్పేసి ఏదో ఒక డౌన్వర్డ్ ట్రయాంగిల్ అప్వర్డ్ ట్రయాంగిల్ వేయటం, డౌన్వర్డ్ ట్రయాంగిల్ అమ్మవారు అయితే అప్వర్డ్ ట్రయాంగిల్ అయ్యవారు అవుతారు. డౌన్వర్డ్ అనేది ఏం సూచిస్తుందంటే నీరుని, అంటే నీరు ఎప్పుడు కిందకి ప్రవహిస్తుంది కాబట్టి ఇది అమ్మవారు నీరుగా. అప్వర్డ్ అంటే శివుడు, ఫైర్ అంటే అగ్ని ఎప్పుడు పైకి జ్వాల రగులుతూ ఉంటుంది కాబట్టి అది ఈ రెండింటిని జాయిన్ చేసే శక్తి అవుతుందన్నమాట. శివశక్తులు అమ్మవారి కలయిక అనమాట. సో ఆ షట్కోణం ఎంత పర్ఫెక్ట్గా వేయాలి అంత పర్ఫెక్ట్. ఏదో చెప్పారు కదా అని చెప్పేసి కూర్చు స్కేల్ ఇచ్చుకుని పిచ్చి పిచ్చికి గీసేయటం కాదు. షట్కోణం ఎంత కరెక్ట్గా గీస్తారో అంత పర్ఫెక్ట్గా యంత్రం పనిచేస్తుంది. సరే, యంత్రాన్ని సిద్ధం చేసిన దాన్ని ఏం చేయాలి? శుద్ధి చేయాలి, దాన్ని పవిత్రం చేయాలి. అంటే the particular machine or the yantra should be consecrated and placed in a shell made of. అంటే ఏంటి, దాన్ని చేసిన తర్వాత దాన్ని దేంట్లో పెట్టాలి? రాగి, వెండి, బంగారు లోహాలతో చేసిన గొట్టంలో పెడతారు తాయిత్రి. దానికి అంత శక్తి వస్తుంది. అంతేగాని ఏదో చెప్పేశారు కదా వీడియోల్లో, ఓ అంకిల్ చూసుకుని ఒక రాసేసుకుందాము, ఏదో చేసేద్దాము, దాన్ని ఏదో గొట్టంలో పెట్టేద్దాం, అట్లా ఫలితం ఇవ్వ. దానికి కొన్ని లెక్కలు ఉంటాయి, దానికి కొన్ని పరిధులు ఉంటాయి. మరి అంత ఉన్నాయి కాబట్టే మరి ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక దర్గాలో వాళ్ళ దగ్గరికి కానీ లేదా ఇంకొక బాబా గారి దగ్గరికి కానీ ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళు అలా విధంగా పద్ధతిగా చేస్తారు కాబట్టి, ఏ యంత్రాన్ని ఎలా చేయాలో చేస్తారు కాబట్టి ఫలితం వస్తుంది. అది ఎవరు చేసినా వస్తుంది. అలా చేయకుండా ఏమంటే మేము ఏదో యంత్రం వేసేసుకున్నాం, మీరు ఏదో టీవీలో చూపించారు, మీ యంత్రం గీస్తున్న ఫలితం అది ఎందుకు వస్తుంది? దేని పద్ధతి దానికి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం చేస్తే దాని రిజల్ట్ వస్తుంది. ఇక స్వభావరీత్యా బై నేచర్ ఈ యంత్రాల్లో ఎన్ని రకాలు ఉన్నాయి? నాలుగు రకాలు ఉంటాయి. ఎర్త్, ఫైరు, వాటరు, ఎయిర్. అంటే భూతత్వము, అగ్నితత్వము, జలతత్వము, వాయుతత్వం. వీటిని ఏమంటారంటే ఆ భాషలో ఖాఖీ, ఆతిషి, ఆభి మరియు బాది అంటారు. ఖాకీ అంటే ఎర్త్ అంటే భూతత్వం, ఆతిషి అంటే ఫైర్, ఆభి అంటే నీరు, బాది అంటే ఎయిర్ వాయువు. ఈ కాకి యంత్రం దేనికి వాడతారు? శత్రువుల నాశనం కొరకు ఉపయోగిస్తారు. ఏంటి అక్కడ చూద్దాం. ఈ యంత్రాలు చేసిన తర్వాత శత్రువు ఇంటిలో కానీ లేదా శ్మశానంలో కానీ పాతి పెట్టాలి. ఇది కేవలం శత్రువుకి ఏదో ఒక రకంగా హాని చేయడం కొరకు మాత్రమే ఉపయోగిస్తారు. అది ఎలాగంటే శత్రువు చేస్తున్న ఉద్యోగం లేదా వ్యాపారం దెబ్బతీయటం కోసం, న్యాయపరమైన కోర్టు కేసుల్లో చిక్కుకోవటం లేదా ఓడిపోవటము. ఏది అవతల వ్యక్తికి ఇప్పుడు వీడు చేశాడు, వాడు ఏదో విధంగా కేసులు ఇరుక్కుంటాడు లేదా ఆ కేసులు ఓడిపోతూ ఉంటాడు. అలా అంటే మనిషి పడగొడతాం. అలా ఇంట్లో పాలిచ్చే పశువులు పాలు ఇవ్వకుండా ఆగిపోవటం, చేతికొచ్చిన పంట ఏదో రకంగా నాశనం అయిపోవటం, ఇంట్లోని స్త్రీకి గర్భం రాకుండా చేయటం, లేదా వచ్చిన గర్భం పోయేట్టు చేయటం, లేదా స్త్రీకి లేదా పురుషుల భావప్రాప్తాన్ని వీరు రాకుండా ఉండేట్టు చేయటం. అంటే ఇది కట్టడి చేసేస్తారు. అనేక రకాలుగా వ్యక్తిని కట్టడి చేస్తారు, బంధనం, దాన్ని భూమిలో పాతి పెడతారు. ఓకే, ఇప్పుడు ఇంకోటి ఏంటి చూద్దాం. ఇలాంటి యంత్రాలు ఏం చేయాలి? ఇది ఈ యంత్రాలని ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎర్త్ రిలేటెడ్ కాకి అనే యంత్రాన్ని ఏం చేయాలి? కృష్ణపక్షంలో మనసు ప్రశాంతంగా ఉన్న సమయంలో దగ్గరలో మండుతున్న ఇంగువను పెట్టుకోవాలి ఒకటి. అంటే సాంబ్రాణి కడ్డీ ఎలా వెలిగించి పెట్టుకుంటామో ధూప్ స్టిక్ అలాగా అసఫోటెడా అని రాశా, కీప్ బర్నింగ్ అసఫోటెడా నియర్ బై అని రాశా. ఇంగువని పక్కన పెట్టుకోవాలి, దాన్ని ఉంచుకుని రాయాలి. ఎలా రాయాలి? వెనిగర్ కానీ మరియు నూనె ఈ రెండింటిని కలిపి సిరా తయారు చేసుకోవాలి. దాన్ని హిందీలో శాహి అంటారు. ఓకే, ఇంక్ ఇంగ్లీష్లో. ఈ యంత్రం రాసేటప్పుడు నోట్లో నువ్వులు వేసుకోవాలి, నల్ల నువ్వులు లేదా మైనం పెట్టుకోవాలి. పెట్టుకుని నాలికని రెండు దంతాల మధ్య నొక్కి పెట్టి ఉంచాలి. ఎందుకంటే శత్రువుకి సంబంధించి కదా చెడు చేసేది. ఈ యంత్రాన్ని ప్రత్యేకత ఏమి రాయాలి? కాగితం లేదా బూర్జపత్రం మీద రాయాలి. రాసేటప్పుడు కాగితాన్ని లేదా బూర్జపత్రాన్ని ఎడమకాలి తొడపై మీద ఉంచుకుని రాయాలి, కుడికాలి మీద కాదు, ఎడమకాలి తొడపైన ఉంచుకుని రాయాలి. ఎందుకంటే వామాచారం కింద లెక్క వస్తుంది కాబట్టి. ఇది అయిపోయింది. ఇప్పుడు ఆతిషి యంత్రం అంటే ఫైర్ ఎలిమెంట్, అగ్నితత్వం. ఇందాక భూతత్వం చెప్పా, ఇప్పుడు అగ్నితత్వం. ఇది దేనికి వాడతారు ఈ యంత్రాలని? ఇద్దరు వ్యక్తుల మధ్య విద్వేషణం అంటే హేట్రెడ్, అంటే వాళ్ళిద్దరి మధ్య ద్వేషం రావటానికి, గొడవలు, ద్వేషం, గొడవ, ఫైటింగ్, కొట్టుకుంటాం, వైరిభావం, యానిమాసిటీ, పగ పెంచడానికి, ఇట్లా సృష్టించడానికి, వీటికి ముఖ స్తంభనం కోసం ఉపయోగిస్తారు. ఈ యంత్రాలను ఎట్లా? కాగితం మీద రాసి కానీ లేదా మట్టి మీద కానీ రాసి అగ్నిలో కాల్చాలి, లేదా అగ్ని కొలిమిలో వేసేయాలి, ఫర్నేస్లో కానీ. ఓకే, ఈ యంత్రాలు తయారు చేసేటప్పుడు వీటిని ఎట్లా చేయాలి? మండుతున్న కొలిమి లేదా పొయ్య లేదా బట్టికి దగ్గరలో మోకాళ్ళ మీద కూర్చోవాలి. ఎట్లా కూర్చోవాలి? తూర్పు తిరిగి కూర్చుని రాయాలి ఈ యంత్రాలను. ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఆబి యంత్రం. ఆబి అంటే వాటర్ ఎలిమెంట్, జలతత్వం. ఈ యంత్రాలు దేని గురించి వాడతారు? జైలు జీవితం అనుభవిస్తున్న వ్యక్తిని జైలు నుండి విడిపించడానికి, కిడ్నాప్ అయిన వ్యక్తులను విడిపించడానికి, తీవ్రమైన రోగంతో బాధపడుతున్న వారికి రోగ విముక్తి కొరకు, ఏ విషయంలోనైనా ఎవరైనా ఏ విషయంలో విజయం సాధించాలి అనుకుంటే లేదా ఉన్నత స్థితి పొందాలనుకుంటే దానికోసం వాడతారు. ఆబి అంటే అర్థం ఏంటి? నీరు. ఈ యంత్రాలని హిప్నాటిజం చేయడానికి కూడా వాడతారు. ఈ యంత్రాలు రాసేటప్పుడు ఏకాంతమైన స్థాన ప్రదేశంలో మంచి సువాసన గల అగరబత్తిని వెలిగించి దానికి దగ్గరగా కాళ్ళు పద్మాసనంలో వేసుకుని ఉత్తరముఖంగా కూర్చుని రాయాలి. వీటిని ఎక్కడ? ఉత్తరముఖంగా కూర్చుని వీటిని రాయాలి. ఇక నెక్స్ట్ బాదీ యంత్రం చిట్ట చివరిది. ఏంటి బాదీ యంత్రం అంటే? వాయుతత్వం, ఎయిర్ ఎలిమెంట్. ఇది దేనికి వాడతారు? ఆకర్షణ, అట్రాక్షన్, మోహనం, సెడక్షన్, వశీకరణం, సైకలాజికల్ ఇండ్యూస్మెంట్, ప్రేమించిన వ్యక్తిని పొందటం, పొసెషన్, ఇంటి నుంచి అలిగి వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి రావటానికి, తప్పుపోయిన వ్యక్తి తిరిగి ఇంటికి చేరుకోవటానికి వీటిని ఉపయోగిస్తారు. వీటిని ఎట్లా చేయాలి? ఎక్కడైనా ఎత్తైన ప్రదేశంలో కూర్చోవాలి. ఎక్కడ కూర్చోవాలి? పడమరముఖంగా కూర్చోవాలి. ఆ రాసిన యంత్రాలని ఎత్తైన ప్రదేశంలో, అంటే చెట్ల మీద కానీ, పర్వతాల మీద కానీ, కొండల మీద, గుట్ట గుట్టల మీద కానీ ఆ యంత్రాన్ని రాసిన దాన్ని గాలికి ఎగిరేట్టు కట్టాలి. అందుకే దాన్ని ఎయిర్ ఎలిమెంట్ అన్నారు. ఇక్కడికి నాలుగు రకాల యంత్రాలు ఏంటని చెప్పారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చెప్తారు? అరవణము. దీన్ని అరవణము అంటారు, అరవణము అంటారు. అంటే దాని అర్థం ఏంటి? డిక్షనరీలో ఒకడు చేయబోవు పని యందు కలిగేటువంటి లాభ నష్టములను తెలుపు గణన క్రియ అంటారు. అది మంత్రం చేసేప్పుడు అరవణం చూస్తుంది. అట్లాగే యంత్రాలలో కూడా అరవణం ఉంటుంది. ఈ యంత్రాలను నాలుగు రకాలు విభజించారు. సిద్ధ యంత్రం, సాధ్య యంత్రం, సుసిద్ధ యంత్రం, అరియంత్రం అని. సిద్ధ యంత్రం అంటే ఏమిటి అసలు? సాధన చేయడం ద్వారా సిద్ధి లభిస్తుంది ఆ యంత్రాలు వేయాలంటే. ఈ కోవలోకి ఏమొస్తాయి? గణపతి యంత్రం కానీ, శ్రీ యంత్రం కానీ, గోపాల యంత్రం కానీ, ఇటువంటి యంత్రాలన్నీ ఈ కోవలోకి వస్తాయి. సాధ్య యంత్రం ప్రయత్నాలు చేయటం ద్వారా సిద్ధి లభిస్తుంది. సుసిద్ధ యంత్రం యంత్రం వేస్తుండగానే సిద్ధి లభించేస్తుంది. అరి యంత్రం, ఇట్లాంటి యంత్రాలు వేస్తే చేసేవాడిని కూడా నాశనం చేస్తాయి ఆ యంత్రాలు. సో యంత్రాల్లో నాలుగు రకాలు ఉన్నాయి. ఇట్లాగా ఏది పడితే ఇది టీవీలో చెప్పాడు కదా అని యంత్రం తీసుకుని ఏదైతే తీసుకుని వేసేసి అది రేపు పొద్దున ఏదో అయ్యి ఏమంటే ఆ నమ్మకాలు పోయినాయి. ఆ యూట్యూబ్ ఛానల్ ఆ యంత్రం చెప్పాడు, వీడు ఈ యంత్రం చెప్పాడు, టీవీలో ఆ యంత్రం చెప్పాడు, మేము వేయట్లేదు. ఎందుకంటే దీనికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఏదో యంత్రం గీసేసుకుంటాం కాదు. ఇప్పుడు నెక్స్ట్ యంత్రానికి నియమనిష్టలోకి వెళ్దాం. యంత్రానికి నియమనిష్టలు ఏంటంటే, యంత్రానికి నియమనిష్టలు ఉంటాయా? ఎందుకంటే మంత్రం ఎంత, తంత్రం ఎంత. ఇందాక చెప్పే కదా, అది మార్గం అయితే ఇది మాధ్యమము. ఓకే, అది పాత అయితే ఇది మీడియా. ఎందుకంటే యంత్రం ఎంత స్పీడ్గా పనిచేస్తుందో చెప్పా. ఇప్పుడు ఏంటి మరి, మంత్రం లేని యంత్రము లేదు. కాబట్టి మంత్రానికి ఎంత నియమాలు ఉంటాయో యంత్రానికి కూడా అంతే నియమాలు ఉన్నాయి. చూద్దాం ఏం ఏం చెప్తుంది ఒక యంత్ర నియమాలు. శ్రద్ధ మరియు నమ్మకం అనేది యంత్రానికి జీవం లాంటి, అంతే కదా. శ్రద్ధ ఉండాలి ఫస్ట్, అసలు నమ్మకం ఉండాలి. మంత్రం అంతే, వైద్యమైన అంతే. ఆ డాక్టర్ గారు ఏ టాబ్లెట్ ఇచ్చినా ముందు వైద్యుడి మీద నమ్మకం ఉండాలి, మందు వేసుకోవాలి, శ్రద్ధ ఉండాలి. అది లేనప్పుడు ఏ అనవసరం ఏదైనా. కాబట్టి శ్రద్ధ మరియు నమ్మకం ఈ రెండు దానికి జీవం లాంటి. ఈ రెండు లేని యంత్రము జీవం లేనిది అవుతుంది.
అది యంత్రం రాయడానికి ఏకాంతమైన ప్రదేశం లేదా ఇంటిలోని గది లేదా గుడి లేదా శ్మశానం లేదా ఏదైనా ఒక సాధు సన్యాసుల మఠం పీఠం కూడా అవ్వచ్చు, సిద్ధపీఠం. ఓకే, నెక్స్ట్ మరి ఏంటి నెక్స్ట్? సిద్ధపీఠంలో కానీ, రావి చెట్టు కింద కానీ, తులసివనంలో కానీ, మారేడు చెట్టు కింద కానీ, శివాలయంలో కానీ, నది ఒడ్డు కానీ, పర్వతం మీద కానీ ఇలాంటి స్థానాల్లో కూర్చుని రాసే యంత్రాలకు శీఘ్రమైన ఫలితాలు ఉంటాయి. మూడు, సాధన ఎక్కడ ఏ స్థలంలో ప్రారంభిస్తారో దాని ముగింపు కూడా అక్కడ ఉంటేనే ఫలితం ఉంటుంది నూటి నూరు శాతం. అలా కాకుండా స్టార్టింగ్ ఒక చోట ఎండింగ్ ఒక చోట అయితే ఆ స్థలం యొక్క ప్రభావం దెబ్బతింటుంది. ఎందుకంటే అక్కడ రోజు కూర్చుని చేస్తున్నప్పుడు సాధన అక్కడ కొంత శక్తి ఉంటుంది, అక్కడ ముగింపు కూడా అక్కడే చేస్తే దాని ఫలితం అలాగే ఉంటుంది. ఇక తర్వాత యంత్రం తయారు చేసే సమయంలో పూర్తి బ్రహ్మచర్యం సెలిబసీ పాటించాలి. కనీసం స్త్రీ యొక్క నీడ కూడా పడకూడదు. ఒకవేళ యంత్రం రాసే సమయంలో నెలసరి బహిష్టు స్త్రీ మెనిస్ట్రుయేషన్ కనుక ఎదురుపడినా కూడా, లేదా ఆ స్త్రీని కనుక చూసినా కూడా వీడు ఆ యంత్రం యొక్క సిద్ధి దెబ్బతింటుంది, నాశనం అయిపోతుంది. ఎప్పుడు సిద్ధి పొందే సమయంలో చెప్తున్నా, అలాగే యంత్రం రాసే సమయంలో కూడా. నెక్స్ట్, యంత్రం రాసే సమయంలో చాలా నెమ్మదిగా ప్రశాంత చిత్తంతో ఆనందంగా ఉండాలి. ముందు మనసు చికాకు చికాకుగా కల్లోలు కల్లోలంగా ఉంటే యంత్రం కూడా దెబ్బతినిపోతుంది. ఇంటికి వచ్చిన బిచ్చగాడిని ఎప్పుడు ఒట్టి చేతులతో పంపకూడదు. ఈ సాధనలు చేసేవాడు కానీ ఎవడైనా సరే. అబద్ధం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడకూడదు. వాక్శుద్ధి పోతుంది, దైవం ఉండదు, వెళ్ళిపోతుంది. సాత్వికంగా అంటే సాధుతత్వంతో జీవించాలి. అంటే ఏంటి? చాలా జెంటిల్నెస్గా ఉండాలి. తామస గుణాలు వదిలిపెట్టాలి, అంటే దుష్టమైన కార్యక్రమాలు, మూర్ఖ కార్యక్రమాలు వదిలిపెట్టాలి. ఇక వివాహిత స్త్రీని అందులోని స్థిరమైన మనసుతో భర్త అంటే అమిత గల ప్రేమ గల దాన్ని లొంగ తీసుకుంటే మహాపాపము శాపము సంక్రమించి చేసే సాధన మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి స్వలాభం కోసం మంచిగా ఉన్న ఇద్దరు భార్యాభర్తల మధ్య తగులు కూడా సృష్టించకూడదు. కొన్నిసార్లు ఎంత సాధనలు ఎంత చేసినా ఫలితం రాదు. అటువంటప్పుడు ఒకసారి సాధకుడు తన తన ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇంట్రాస్పెక్షన్ చేసుకుని, ఇంట్రా అంటే self spection, inspection, introspection, retrospection అంటే ఇంట్రాస్పెక్షన్, లోపల ఆత్మపరిశీలన చేసుకోవాలి. తాను గతంలో ఏదైనా సరిదిద్దుకోలేనటువంటి అంటే ఇన్కారిజిబుల్ మిస్టేక్స్ ఏమన్నా కానీ, లేదా సరిదిద్దుకోగలిగినటువంటి కారిజిబుల్గా తప్పులు కానీ చేశాడా లేదా, ఏమైనా చేశానా సరిదిద్దుకోలేని, లేదా సరిదిద్దుకోగలిగిన ఏమైనా చేశానా అనేది ఒకసారి వాడు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. చేసుకుని దానికైనా పరిహారాలు కూడా చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగి సాధన నాశనమైతే అది అక్కడితో ఆపకూడదు. పూర్తి విశ్వాసం మరియు నమ్మకంతో మరలా తిరిగి ప్రారంభించాలి. ఏకకాలంలో అనేక సాధనలు చేయకూడదు. ఒకటి పెట్టుకున్నారు ఇప్పుడు బగడాని, బగడానే చేయాలి. అది అయిన తర్వాత ఇంకో దాంట్లోకి వెళ్ళాలి. అంతేగాని అనేక రకాల ఏకకాలంలో చేయకూడదు. చేసే ఒకదాన్ని కూడా పూర్తి దీక్షతో భక్తితో చేసుకోవాలి. ఏ సాధనైనా చేసే ముందు ముందు మిమ్మల్ని మిమ్మల్ని కాపాడుకోవడానికి చుట్టూ రక్షణ వలయం ఏర్పాటు చేసుకోవాలి. సెల్ఫ్ ప్రొటెక్షన్ ఒక గిరి. ఎందుకంటే కంటికి కనిపించని ఎన్నో అదృశ్య శక్తులు చేసే సాధనకు ఆటంకం కలిగించకుండా ఉండేది. అందుకనే జ పూజ కానీ జపం చేసేడు భూతోచ్చాటన అని అంటాం, అది అందుకే చేస్తారు. అలాగే మంత్రం చేసేవాడు దశ దిశ దిగ్బంధనం చేసుకుంటాడు, దిగ్బంధన మంత్రాలు. అందుగురించే ఎటువైపు నుంచి కూడా నెగిటివ్ ఫోర్స్ అటాక్ చేయకుండా ఉండటానికి. నెక్స్ట్, ఏదైనా ఒక సాధన ప్రారంభం చేసే ముందు దానికి సంబంధించిన నియమాలన్నీ తెలుసుకోవాలి. సగం జ్ఞానం సగం సమాచారంతో చేస్తే ఆ సాధన అపాయాలను కష్టాలను తీసుకొస్తుంది. అంటే మిడిమిడి జ్ఞానం పనికిరాదు. నెక్స్ట్, సాధనలో తొందరపాటు అసలు పనికిరాదు. ఓర్పు, సహనం మరియు నమ్మకం అత్యంత అవసరం. సాధన సమయంలో మనసు స్వచ్ఛతతో తద్దైవాన్ని పూజిస్తూ ఉండాలి. అంటే నీ మనసు నిష్కల్మషంగా కల్మషం లేని విధంగా దేవుణ్ణి నువ్వు పూజించాలి. నెక్స్ట్, వ్యభిచారం కానీ చెడు పనులు కానీ పనికిరావు. కష్టపడి సంపాదించిన డబ్బుతోనే తిండి తినాలి. అంతేగాని ఎంతసేపు ఎవడోడి మీద పని బేవర్స్గా దొరికింది కదా చెప్పి తినకూడదు. ఆ సాధన చేసే సమయంలో చెప్తున్నాను, సాధన ఫలితం అంతా వాళ్ళకి పోతుంది అది. నెక్స్ట్, శాంతి పుష్టి కోసం యంత్రాలను ప్రాతకాల సమయంలో రాయాలి. యంత్రాలను ఏ ఏ సమయాల్లో రాయాలి అంటే శాంతి కోసం పుష్టి కోసం యంత్రాలను ప్రాతకాలం అంటే మార్నింగ్ టైంలో రాయాలి. ఈ ప్రాతకాలం అనేది ఏంటి కూడా నేను చెప్తాను తర్వాత. నెక్స్ట్, మారణము అంటే కిల్లింగ్, మోహనము allurement, fascination, depriving of consciousness, making senseless. ఉచ్చాటనము అంటే రూటింగ్ అండ్ డ్రైవింగ్ అవే. పిశాచాలను మంత్రశక్తితో పారదోలటం కానీ స్వస్థానాన్ని లేవగొట్టడం కానీ పిశాచాలను విడిపించడం, దీన్ని ఉచ్చాటనం. విద్వేషణము అంటే విరోధం పుట్టిస్తాం, ఎనిమిటీ, హాస్టిలిటీ. అభిచారం పగవాళ్ళను నాశనం కావించడానికి చేసే కర్మకాండ, శత్రువులను చంపడానికి చేసే హోమాది కర్మ. An incantation to injure or destroy, a magical ceremony to procure the death of an enemy, employment of magical spells for malevolent malevolent purposes. ఇటువంటి యంత్రాలను రాత్రి సమయంలో రాయాలి. మరి ప్రాతకాలం అంటే ఏంటి? సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు పగటి కాలాన్ని ఐదు భాగాలు చేస్తే అందులో మొదటి మొదటి భాగం ప్రాతకాలం, అదే అన్నమాట ప్రాతకాలం. ఓకే, యంత్రాలు రాయటానికి తిథి నిర్ణయం. అసలు ఈ తిథులకు తెలుసుకునే ముందు తిథులకు అధిపతులు తెలుసుకుందాం. పాడ్యమి, విధియ మొదలైన తిథులకు అదే వరుస క్రమంలో అధిపతి అయిన దేవతలు. అంటే పాడ్యమి నుంచి బిగిన్ అయ్యి పౌర్ణమి అమావాస్య వరకు చూడండి. అగ్ని, బ్రహ్మ, గౌరీ, గణపతి, సర్పం, షణ్ముఖ, సూర్య, రుద్ర, దుర్గ, యమ, విశ్వ, హరి, మన్మథ, శివ, చంద్ర, ఇది అధిపతులు. ఇప్పుడు ఏ యంత్రాలు రాయటానికి ఏ తిథులు పనికి వస్తాయని చూద్దాం. ధనప్రాప్తి కోసం సప్తమి తిథి, సర్వసిద్ధుల కోసం ద్వాదశి, విద్య మరియు జ్ఞానం కోసం విదియ మరియు పంచమి, రాజ్యలాభం మరియు శత్రునాశనం కోసం దశమి. ఈ తిథులన్నీ శుక్లపక్షంలోనే ఉండాలి. అంటే అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు నుండి వరుసగా పదిహేను రోజులు శుక్లపక్షం, కృష్ణపక్షం పనికిరాదు. ఈ మంత్రాలు ఏ మాసాల్లో రాయాలి? సుఖము సమృద్ధి శ్రావణ మాసం, దేవీ దేవతల సిద్ధి పొందడానికి కార్తీక మాసం, మనోకామనములు నెరవేరడం కోసం మార్గశిర మాసం, లక్ష్మీ సిద్ధి పొందడానికి ఆశ్వీజము, కార్తీకము, వైశాఖ మాసాలు, గ్రహదోష నివారణ కోసం శ్రావణ మాసం. మరి ఏ యంత్రాలు ఏ వారంలో రాయాలి? సుఖము సమృద్ధి శాంతి కొరకు సోమవారం నాడు, లక్ష్మీ ప్రాప్తి కొరకు రవివారం నాడు అంటే ఆదివారం నాడు, అన్ని రకాల కామ్యములు కోరికలు నెరవేరడానికి బుధవారము మరియు బృహస్పతి వారము అంటే గురువారం నాడు, శత్రునాశనము, విద్వేషణము, ఉచ్చాటనము, అభిచారికం కోసం మంగళవారము మరియు శనివారం నాడు రాయాలి. మరి ఏ యంత్రాలు ఏ నక్షత్రాల్లో రాయాలి అంటే జ్ఞానప్రాప్తి కొరకు శతభిష మరియు ఉత్తరా పాల్గొని, డబ్బు కోసము యశస్సు కోసము మూల, రేవతి, ఉత్తరాభాద్ర, సుఖ సంపత్తి ప్రాప్తి కొరకు అశ్విని నక్షత్రం, దుఃఖము రోగనాశనం కొరకు మృగశిర మరియు పూర్వభాద్ర, మారణము శత్రునాశనం కొరకు మఖా నక్షత్రం. మరి ఏ యంత్రాలు ఏ కలంతో రాయాలి? మారణం కోసం చేసేవి ఇనుముతో చేసిన కలము, సమస్త కార్యముల సిద్ధి కొరకు జాజిపూల చెట్టు యొక్క కొమ్మ నుంచి చెక్కిన కలం, ఆకర్షణ కొరకు నల్ల నేరేడు చెట్టు కలం, స్తంభనం కొరకు పసుపు చెట్టు లేదా మర్రి చెట్టు కలం, వశీకరణ కోసం దర్భపుల్ల, శుభకార్యాల సిద్ధి కోసం బంగారము లేదా వెండి కలం. మరి ఏ దిక్కు వైపు కూర్చుని రాయాలి? ఇందాక మీకు చెప్పాను నాలుగు తత్వాలు, అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం. అలాగే ఇక్కడ కూడా గ్రహశాంతి, శాంతి కర్మ, రోగ నివారణ కోసం తూర్పు దిక్కు, సమస్త ఆభిచారిక కర్మలకు పశ్చిమ దిక్కు. నెక్స్ట్ ఏ యంత్రాలు ఏ సిరాతో రాయాలి అంటే ఏ ఇంకుతో రాయాలి? దేవీ దేవత ప్రసన్నత కొరకు సింధూరము, అష్టగంధము, తెలుపు లేదా ఎర్రచందనము, కుంకుమ. ఆకర్షణ కొరకు కస్తూరి, స్తంభనం కొరకు పసుపు, మారణం కోసం ఉచ్చాటనం కోసం నల్ల ఉమ్మెత్త రసము, శ్మశాన యంత్రాల కోసం భస్మం. ఎంత ఉన్నది యంత్రాల కోసం. సో కాబట్టి ఏంటంటే యంత్రాల యొక్క ఈ జ్ఞానాన్ని సరిగ్గా తెలుసుకుని ఏ యంత్రము ఏంటి, ఎలా ఉపయోగించాలి, దేంతో చేయాలి అనేది అంత బేసిక్ నాలెడ్జ్. ఇది తెలియకుండా ఏదేదో పుస్తకాలు కొనేసుకుని అనవసరంగా ఏదేదో యంత్రాలను ఏదేదో తీసేసుకుని వేసేస్తే, అలా చేస్తే ఇంకెందుకు, ఇంటికి ఒక తాంత్రికుడు, ఇంటికి ఒక మాంత్రికుడు తయారవుతాడు. అలా కాదు, దానికి ఒక క్రమం ఉంటుంది. క్రమంలో చేస్తే ప్రతి ఒక్కడు కూడా గొప్ప వ్యక్తి అవుతాడు.
ఏది కూడా ఇంపాసిబుల్ లేదు, పాసిబుల్ అవుతుంది. కాకపోతే సాధన అనేది చెయ్యాలి. అది చేసినప్పుడే ఏదైనా సరే. అంతేగాని ఏది చేయకుండా ఏమీ చెందకుండా నేను ఇవాళ ఏదో పుస్తకంలో తెచ్చుకున్నాను, నా రేఖలు గీశాను, అది తీసి లోపల పెట్టుకున్నాను, నాకేం పని చేయలేదండి, ఎలా పని చేస్తుంది, ఎందుకు చేస్తుంది? అందరినీ అన్నీ పక్కన పెట్టి సాధన చేసేవాళ్ళు కష్టపడే వాళ్ళు పిచ్చోళ్ళ, వాళ్ళంత డబ్బులు వసూలు చేస్తున్నారు అంటే నిజమైన వాళ్ళు ఉంటారు, డూప్లికేట్ ఉంటారు, వేరే విషయము. ఒకరి కష్టాన్ని మనం డబ్బుతో కొలవలేము, దాన్ని దానికి ఇంత కొలమానం అని లేదు, ఆ కష్టం అట్లా ఉంటుంది అది. సో కాబట్టి ఏంటంటే ఇంత ఉంటుంది దీనికి ఇంత సమాచారం. సో కాబట్టి అన్నీ చూసుకుని అదేవిధంగా కనుక తప్పకుండా దీంట్లో ఏది కరెక్ట్గా ఫాలో చేసినా సరే మంచి ఫలితం అనేది మాత్రం నూటికి నూరు పాళ్ళు ఉంటుంది. శుభం భవతు.